శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ దగ్గుబాటి వెంకటేష్ గారి యొక్క జన్మ జాతకాన్ని మనం విశ్లేషించబోతున్నాం. వారిది 13వ తారీఖు 12వ నెల 1960 సంవత్సరంలో వారు పుట్టారు. వారు సమయం వచ్చేసి 12 గంటలకు. వారు మనము ఇంటర్నెట్ సమాచారం మనకు తెలిసిన అంటే ఇంటర్నెట్లో ఉండే సమాచారం మేరకు మనం సేకరించి చార్ట్ వేయడం జరిగినది. ఈ చార్ట్ను ఈ ఇంటర్నెట్ సమాచారం ప్రకారంగానే మనం విశ్లేషించబోతున్నాం. వారిది హస్తా నక్షత్రం 3వ పాదం, నక్షత్రాధిపతి చంద్రుడు, రాశి అధిపతి అయిన బుధుడు. వారిది కన్యా రాశి అవుతున్నది. వారికి మొట్టమొదటిగా 1960 నుంచి 63 వరకు చంద్రమహాదశ జరిగినది. తర్వాత కుజమహాదశ 1963 నుంచి 1970 సంవత్సరం వరకు జరిగినది. రాహు మహాదశ 70 నుంచి 1988 వరకు జరిగినది. గురు మహాదశ 1988 నుంచి 2004, తర్వాత శని మహాదశ 2004 నుండి 2023 వరకు వారికి శని మహాదశ కూడా వారికి జరిగిపోయినది. ప్రస్తుతానికి జరుగుతున్న దశ బుధ మహాదశ. బుధుడు 16వ తారీఖు 9వ నెల 2023 నుంచి 16వ తారీఖు 9వ నెల 2040 వరకు వీరి యొక్క జన్మజాతకంలో వారికి వరుసగా వచ్చినటువంటి దశలు జరుగుతున్నాయి. కొన్ని దశలు జరిగిపోయినాయి. మనం ముఖ్యంగా చార్ట్ చూసుకున్నట్లయితే చంద్రుడు హస్త 3వ పాదంలో ఉన్నాడు, కుజుడు పునర్వసు 1వ పాదంలో ఉన్నాడు, రాహువు వచ్చేసి పుబ్బా నక్షత్రం 2వ పాదంలో ఉన్నారు. తర్వాత గురువు చూసుకున్నట్లయితే గురువు పూర్వాషాఢ నక్షత్రంలో 1వ పాదంలో ఉన్నారు. తర్వాత శని చూసుకున్నట్లయితే పూర్వాషాఢ 4వ పాదంలో ఉన్నారు. బుధుడిని చూసుకున్నట్లయితే అనురాధ నక్షత్రం 4వ పాదంలో ఉన్నారు. కేతువును చూసుకున్నట్లయితే మనం శతభిష నక్షత్రము 4వ పాదంలో ఉన్నారు. శుక్రుడు వచ్చేసి శ్రవణ నక్షత్రము 1వ పాదంలో ఉన్నారు. రవి జ్యేష్ఠ నక్షత్రంలో 4వ పాదంలో ఉన్నారు. మనం ముఖ్యంగా వీరి జాతకంలో చూసినట్లయితే వారు సినీ పరిశ్రమలో అగ్రగణ్యులుగా ఉండటం, తన నటనా కౌశల్యంతో విభిన్న పాత్రలను పోషించి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కానీ, యాక్షన్ కానీ, లేకపోతే మన విభిన్న పాత్రలను పోషించి వారి తమకంటూ ఒక సుస్థిరమైన స్థాయిని సినీ పరిశ్రమలో వారికి సంపాదించుకున్న వ్యక్తి మనం చూసుకున్నట్లయితే విక్టరీ వెంకటేష్ గారు. వారి యొక్క జాతకం మనము పూర్తి స్థాయిలో దశలు, గ్రహాలు ఏ ఏ స్థాయిలో ఉన్నాయని మనం చూసుకున్నాం. మనం చూసుకున్నట్లయితే నవాంశలో కూడా చంద్రుడు వచ్చేసి మిథునంలో ఉన్నాడు, గురువు సింహంలో ఉన్నారు, కన్యలో రాహు ఉన్నాడు, బుధ శనులు వచ్చేసి వీరు వృశ్చికంలో ఉన్నారు, రవికేతువులు మీనంలో ఉన్నారు, శుక్రుడు కుజుడు వచ్చేసి మనం మేషరాశిలో ఉన్నాం. మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు దశలు ఉన్నాయి, దశలు వచ్చేసినాయి, గ్రహాలు వచ్చేసినాయి. ముఖ్యంగా వీరి యొక్క సినీ పరిశ్రమ జీవితం 1988 నుంచి దాదాపు 88 అంటే దాదాపు 1987 ఆ సంవత్సరంలో రాహు దశ చివరి స్థాయిలో ఉన్నప్పుడు వారు సినీ పరిశ్రమకు పరిచయం అయ్యారు. ముఖ్యంగా వారి యొక్క జాతకాన్ని మనం పరిశీలించినట్లయితే వీరి యొక్క జాతకంలో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే గజకేసరి యోగం అని మనం ఒక ఉదాహరణ తీసుకున్నట్లయితే ఈ వీరి యొక్క జాతకంలో గజకేసరి యోగం పూర్తి స్థాయిలో వీరికి యోగం పట్టింది అని మనకు జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా చంద్రునికి కేంద్రంలో గురువు ఉన్నప్పుడు 4లో కానీ 7లో కానీ 10వ స్థానంలో కానీ చంద్రునికి కనుక గురువు ఉన్నా లేదా చంద్ర గురువులు కలిసి ఉన్న శాస్త్ర ప్రకారంగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా గజకేసరి యోగం అని పడుతుందని మనకు తెలుస్తుంది. వీరి యొక్క ప్రస్తావన కలియుగ పాండవులతోటి మొదలయ్యి ఇప్పటి వరకు వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం అని సినిమాతోటి వరకు దాదాపు 60 సినిమాలకు పైబడి వీరు చలనచిత్ర పరిశ్రమలో వీరి యొక్క నటనను మనం చూస్తున్నాం. ముఖ్యంగా వారి దశల్లో వారి స్థాయిని పూర్తి స్థాయిలో ఒక స్థాయిని అగ్రగణ్యుల స్థాయిలో నిలబెట్టింది ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ గురుదశ అనేది 1988 నుంచి 2004 16 సంవత్సరాల కాలం పాటు ఈ యొక్క గురువు చంద్రునికి 4వ స్థానంలో ఉండి పూర్తి స్థాయిలో వీరికి యోగం పట్టిందని మాకు తెలుస్తుంది. ముఖ్యంగా గజకేసరి యోగం కూడా ఈ జాతకంలో పూర్తి స్థాయిలో మనకు కనబడుతుందని మనకు తెలుస్తుంది. చంద్రుడు కన్యారాశిలో ఉన్నాడు, మీనంలో గురువు ఉన్నాడు. చంద్రునికి గురువు 4వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మనం గజకేసరి యోగంగా చెప్పబడ్డది. వీరి యొక్క జాతకంలో వచ్చేసి పూర్తి స్థాయిలోనే గురువు అప్పుడు నటించిన సినిమాలలో అంటే వాళ్ళు చలనచిత్ర పరిశ్రమలో నటించినటువంటి పాత్రలు పోషించినటువంటి వచ్చిన బ్లాక్ బ్లాస్టర్స్ కానీ సూపర్ హిట్స్ కానీ హిట్స్ కానీ ఈ గురు దశలని చాలా ఉన్నత స్థాయిని వీరికి పెంచిందని మనకు అర్థమవుతుంది. మరి వీరి దశ అయిపోయినది. మరి అయిపోయిన దాని గురించి మనం మాట్లాడుకున్నాం. తర్వాత ఏ దశ ఉంది? శని మహర్దశ. శని 2004 నుండి 2023 వరకు పూర్తి స్థాయిలో 18 సంవత్సరాల పాటు వీరికి శని మహర్దశ కూడా జరిగిపోయినది. మరి గురువు నుంచి శని వచ్చినప్పుడు అంటే ధనుసు రాశిలో శని గురువులు కలిసి ఉన్నారు. యోగం పట్టింది అంటే గురు మహాదశలో బ్రహ్మాండమైన యోగం పట్టింది అని మనకు తెలుస్తున్నది. మరి శని మహాదశ కూడా వీరికి యోగించిందా అంటే శని మహాదశ కుంభలగ్నం, లగ్నంలో కేతు ఉన్నారు, పంచమంలో కుజుడు ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు, అష్టమంలో చంద్రుడు ఉన్నాడు, దశమంలో రవిబుధులు ఉన్నారు, లాభస్థానంలో శని గురువులు ఉన్నారు, వ్యయస్థానంలో శుక్రుడు ఉన్నారు. వీరి యొక్క జాతకాన్ని మనం పూర్తి స్థాయిలో చూసినట్లయితే ఎప్పుడైతే మనం అనుకుంటుంటాము ఏంటిది 6, 8, 12 స్థానాలు ఇది మా జాతకునికి ఆ దశలు వచ్చినప్పుడు కానీ లేదా ఆ స్థాయిలో ఉండే గ్రహాలు ఆ వారి యొక్క జాతకానికి ఏ విధంగా దోహదపడవు కనుక వాటిని మనం పూర్తి స్థాయిలో చూసుకోవట్లేదు. మనం ఒక సినిమా కానీ లేకపోతే ఎక్కడైనా పొలిటికల్ లీడర్స్ కానీ లేకపోతే ఒక స్థాయిని పెంచాలన్నా మనకు ప్రజల నుంచి కానీ ప్రజల స్థాయి నుంచి ఒక సెలబ్రిటీ స్థానంలో నిలబెట్టాలన్నా ఖచ్చితంగా ఆరో స్థానం అనేది మనము చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత 8వ స్థానాన్ని కూడా చూడాల్సిన ఏర్పడుతుంది. 12వ స్థానాన్ని కూడా చూడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో ఆ గ్రహాలే ఒక మంచి జరగాలన్నా ఒక చెడు జరగాలన్నా పబ్లిక్లో పోయి ఒక వ్యతిరేకత రావాలన్నా ఒక పాజిటివ్ వేవ్స్ అంటే ఒక మంచి జరగాలన్నా 6, 8, 12 స్థానాలు, 6, 8, 12 స్థానాలు పూర్తి స్థాయిలో వాళ్ళని యోగం పట్టిస్తుంది అనేది జ్యోతిష శాస్త్రంగా నేను చెప్పబోతున్నాను. 6వ స్థానాధిపతి 8లో, 6లో ఉన్నప్పుడు 8, 8లో ఉన్నప్పుడు 12. ఈ స్థానాల్లో గనుక గ్రహాలు శుభగ్రహాలు గనుక ఉన్నట్లయితే, శుభగ్రహాలు అంటే చతుర్థాధిపతి ఉన్ను 9వ స్థానాధిపతి అయిన శుక్రుడు గనుక వ్యయస్థితి, షష్టాధిపతి అష్టమంలో ఉన్నారు. చంద్రుడు వచ్చేసి వీరి యొక్క జాతకంలో చంద్రుడు షష్ఠ స్థితిలో ఉండే చంద్రుడు అష్టమ స్థాయిలో ఉన్నారు. కాబట్టి వీరి యొక్క జాతకంలో ఈ చంద్రుడు, ఈ శుక్రుడు ఈ కోణ స్థితిలో ఉండే సంపూర్ణమైన ఈ గురు మహర్దశలో ఈ శుక్రుడు, ఈ చంద్రుడి యొక్క పరిస్థితి వీరికి పూర్తి స్థాయిలో ఉపయోగపడేదాన్ని మనం చెప్పవచ్చు. మరి శని మహర్దశలో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు శని కుంభంలో ఎప్పుడైతే కేతు అయితే ఈ అంటే నేను చెప్పబోయేది ఏంటిదంటే జ్యోతిష్య శాస్త్రంలో మహర్షి ఏమన్నారు, తాము కాదు తమ దశలో తాము ఫలితాలు ఇవ్వవు, వేరే వాళ్ళు ఇస్తారు. అంటే ఒక సామాన్యమైన న్యాయాన్ని ఇచ్చే ఒక గ్రహం ఉంటుంది. అంటే ఒక ఇప్పుడు గురుదశలో ఏ ఫలితం జరిగింది మనం చూసుకున్నట్లయితే శుక్రుని ఫలితాలు జరిగినాయి. మరి శని మహర్దశలో ఏ ఫలితాలు ఇవ్వబోతున్నాడంటే ఇప్పుడు మన కుంభరాశిలో ఒక అర్ధ ఫలితాన్ని పోషించినాక శని, తర్వాత ద్వితీయంలో శుక్రుడు ఈ ఫలానికి వచ్చినప్పుడు శుక్రుని యొక్క రాశి అధిపతి అయిన శని మన ఫలితాన్ని మనం చూసుకున్నట్లయితే కుంభంలో ఉండే ఈ కేతువు వీరి యొక్క శని మహర్దశలో శని మంచివాడే, లాభస్థానంలో ఉన్నాడు. ఈ అధిపతి కూడా గురువు లాభంలో ఉన్నారు. కాబట్టి వీరికి మంచి యోగవంతమైన జాతకమే. కానీ ఎప్పుడైతే కేతువుకి దశమంలో రవి ఉంటాడో ఆ రవి దశ వచ్చినప్పుడు కానీ శనిలో కేతువు వచ్చినప్పుడు కానీ ఈ కేతువు ఈ యొక్క జాతకుడి లగ్నం నుండే ఈ కేతువు వల్ల కొన్ని డిజాస్టర్స్, ఫ్లాప్స్ కానీ కొంచెం కొంచెం వారి యొక్క స్థాయి, వాళ్ళ యొక్క స్టెమినాను ఈ యొక్క గ్రహం తగ్గిస్తుందని మాకు తెలుస్తున్నది. దశమంలో ఉండే ఈ అధిపతి అయిన ఎందుకు రవి దశ ఆ పరిస్థితి పోయేటప్పుడు రాహు ఫలితాన్ని తీసుకుంటాడు కాబట్టి ఆ ఫలిత భాగానికి దశమంలో రాహు ఉన్నాడు, రవికి రాహు. వీరి యొక్క జాతకం మనం పూర్తి స్థాయిలో చూసుకున్నప్పుడైతే రవిని రాహుగా మనం భావించాలి, చంద్రుడు కేతువు లెక్క మనం భావించి జ్యోతిష్య శాస్త్రంలో ఒక నేత్రాలు అంటే రెండు కళ్ళు, ఆ కంటి చీకటి ఎనుకుల వెలుతురులే ఈ రాహు కేతువులను మనం ఖచ్చితంగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వీరు ఛాయాగ్రహాలు, వీరికి ఛాయాగ్రహాలు అంటే ఒక మనిషి యొక్క నీడ, మన నీడను మన వెనుక, మన ఒక మనిషి నీడ వెనుక ఎట్లా కనబడుతుందో ఈ రవి చంద్రుడి యొక్క స్థాయిని ఈ రాహు కేతులు తెలుస్తాయి. అంటే ఈ రాహు కేతులు ఈ వీరి యొక్క దాని స్థాయిని బట్టి ఈ రాహుకేతులు ఫలితాలను ఇస్తాయని మనం జ్యోతిష్య శాస్త్రంలో చెప్పుకోదగ్గ విషయం. పూర్తి స్థాయిలో ఈ కేతువు వచ్చినప్పుడు ఈ శని మహర్దశలో ఈ కేతువు కానీ రాహు కానీ రవి కనుక వచ్చినప్పుడు ఈ కొంతవరకు డిజాస్టర్గా ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ దశలు వచ్చినప్పుడే ఇక్కడ రవిగ్రహం అనేది పూర్తి స్థాయిలో ఫలాన్ని ఇవ్వలేకపోవచ్చు అని మనం భావించాలి. అయితే వీరి జాతకంలో పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్లయితే దశమాధిపతి కోణస్థితి 5వ స్థానంలో ఉన్నారు. అంటే కేంద్రాధిపతి కోణస్థితి కాబట్టి వీరికి మంచి యోగంగా కుజుడు ఉన్నాడని మనం చెప్పవచ్చును. ముఖ్యంగా కుజుని యొక్క బలం చూడాలంటే మనం నవాంశలో వచ్చేసి కూడా కుజుడు స్వక్షేత్రంలోనే ఉన్నాడు. ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్రంలో ఈ శని మహర్దశలో కొంత అప్ ఉంది, కొంచెం డౌన్ ఉంది పూర్తి స్థాయిలో అని ఈ దశా ప్రభావం ఇటువంటి అంటే వారి యొక్క 18 సంవత్సరాలలో కొన్ని సూపర్ హిట్స్ ఇచ్చారు, తర్వాత బ్లాక్ బ్లాస్టర్స్ ఉన్నాయి, కొంత డిజాస్టర్స్ ఉన్నాయి. పూర్తి స్థాయిలో యోగం ఇచ్చిందంటే శని గురువుల కలయికలో గురువే యోగం ఇచ్చాడని మనకు అర్థమవుతుంది. మరి ఇప్పుడు సరే శని దశ అయిపోయింది, మరి బుధ మహాదశ 2023 నుంచి 2040 వరకు ఈ పూర్తి స్థాయిలో బుధుడు కనుక పనిచేస్తాడా అని మనం చూసుకున్నట్లయితే బుధగ్రహము వీరి యొక్క రెండు భావాలకు అధిపతి అయిన బుధుడు అంటే కుంభలగ్నానికి కుజుడు పంచమంలో ఉన్నాడు, చంద్రుడు అష్టమ స్థితి ఉన్నాడు. ఎప్పుడైతే బుధ మహాదశ జరుగుతుందో అప్పుడు బుధుడు ఇక్కడ ఉండే ఫలితాన్ని అంటే కన్యారాశి ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. అంటే బుధుడు అందులో చంద్రుడు కూడా అంటే చంద్రుడు కూడా పూర్తి స్థాయిలో అంటే షష్టాధిపతి అయిన చంద్రుడు అష్టమ స్థితిలో ఉన్నాడు. కాబట్టి బుధుడు చంద్రునికి మూడో స్థానంలో ఉంది. మనం లగ్నానికి దశమంలో రవి బుధులు చాలా ఉత్తమమైన యోగం. అంటే 4 కంటే 7, 7 కంటే 10 దశమం అనేది కేంద్ర స్థానంలో చాలా అద్భుతమైన బలం కలిగి జ్యోతిష్య శాస్త్రం చెప్పబడింది. కాబట్టి వారు సప్తమాధిపతి దశమంలో ఉన్నారు, అంటే దశమాధిపతి కోణంలో ఉన్నాడు. కాబట్టి మనము ఈ దశమ స్థాయి అనేది వారి యొక్క వృత్తి స్థానం అనేది చాలా అద్భుతంగా ఉందని మనం జ్యోతిష శాస్త్రంగా మనం తెలుసుకోవచ్చు. ప్రస్తుతానికి వారికి బుధ మహాదశ జరుగుతున్నది. ఇప్పుడు ఈ బుధ మహాదశలో పూర్తి స్థాయిలో మంచి ఉన్నతమైన ఫలితాలు ఇవ్వడానికి శుక్రుడు, శని వీరికి సహాయం చేస్తుందని, రానున్న కాలంలో వారికి సినీ పరిశ్రమలో మంచి గొప్ప విజయాలు, హిట్స్ ఈ బుధ మహాదశలో వారికి కలిసి వస్తాయని మన జ్యోతిష శాస్త్రం ద్వారా మనం తెలుస్తుంది. ఈ బుధుడు ఉత్తమమైన ఫలితాలు ఇవ్వడానికి వారు దశమంలో ఉండి అష్టమాధిపతి ఫలితాలను, పంచమాధిపతి ఫలితాలను ఇవ్వడానికి వారు దశలు జరుగుతుంటా ఉంటాయి. కాబట్టి వారి వారి యొక్క స్థాయిని బట్టి ఇది బుధగ్రహం మంచి యోగంగా మనం ఉన్నదని మన జ్యోతిష్య శాస్త్రం ద్వారా మనకు తెలుస్తుంది. నా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్వస్తి.